అందరికీ నమస్కారం. అందరికీ జై భీమ్ తెలుపుకుంటూ, నా పేరు సతీష్, స్వేరో స్టూడెంట్ యూనియన్ నిజాం కళాశాల ప్రెసిడెంట్. ఈరోజు మొన్న జరిగినటువంటి, ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఏదైతే మనం చూసుకున్నట్టయితే రీల్స్లలో కావచ్చు, అనేక సందర్భాలలో న్యూస్లలో కావచ్చు, జ్యోతిరావు పూలే విగ్రహం తంతురు కాళ్ళతో తన దాడి చేయడం జరిగింది. అవి చాలా వరకు చూస్తున్నాం, ఎవరని కూడా తెలుసుకోలేకపోతున్నాం మనం. అసలు అక్కడ జరిగినటువంటి దాడి ఏంది, ఆ దాడి చేసిన వాళ్ళకి ముందుగా నేను కబద్దారు తెలుపుతున్నాను. ఎందుకంటే అలాంటి శక్తులు ఈ భారతదేశంలో ఇంకా కొనసాగించడానికి మేము వీల్లేదు. ఎందుకంటే ఈ లౌకిక భారతదేశం. ఇంకోటి, ఆ మహనీయుడిని తనడానికి గల మీకు ఏం చేసిన ఆయన నేరం ఈ భారతదేశానికి కావచ్చు, ఈ ప్రజలకు కావచ్చు, ఆ మహనీయుడు ఏం నేరం చేసిండు? విద్యను అందించడమా, లేకపోతే అతను ఒక పార్టీకి కొమ్ము కాయలేదు, ఏ పార్టీకి కొమ్ము కాయలేదు. సమాజ స్థాపకుడిగా సమానత్వంగా కోరుకున్న వ్యక్తి అతను. అలాంటివి చేసినందుక, లేకుంటే స్త్రీలకు తన భార్యకు చదువు చెప్పి స్త్రీల భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుడిగా చేసినందుక ఈ దేశం ఈ మనువాదులు ఎవరైతే ఉన్నారో ఆ విగ్రహాన్ని కూలగొట్టడానికి, అలాగే ఏదైతే మన విద్యను ఒక బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విద్యకు దూరంగా ఉన్న వీళ్ళైతే ఏదైతే ఉన్నారో మనుషులు, వాళ్ళకి ఒక సూర్యుడి లాంటి వెలుగును ఇచ్చే విద్యని మనకు అందించినందుకు ఆయన మీద మనం దాడి చేస్తున్నాం ఈరోజు. ముఖ్యంగా అయితే చరిత్ర శివాజీ ఛత్రపతి చరిత్రను మహాత్మా జ్యోతిరావు పూలే గారు తెలపడం జరిగింది. ఆ రోజు 1970లో మొదటిసారిగా అక్కడ రాయగఢ్లోని అక్కడైతే శివాజీ ఛత్రపతి సమాధిని మొత్తం పరిశుభ్రంగా క్లీన్ చేసి శుభ్రంగా చేసి అతను వెలికి తీసి ఆ సమాధిని వెలికి తీసి అక్కడ నిర్వహించడం జరిగింది. దాని తర్వాత ఆయన స్ఫూర్తితోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఆయన రాయగఢ్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాయగఢ్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు ఒక నైట్ మొత్తం నిద్ర అక్కడ చేయడం జరిగింది. శివాజీ ఛత్రపతి గారి ఒక చరిత్రను బాబాసాహెబ్ అక్కడ ఉన్న సమత సైనిక దళతోని వెళ్ళి అక్కడ ఉన్న రాయగఢ్ చుట్టుపక్కల ఉన్న మహత్ చెరువు అని కూడా ఒక సంఘటన వింటాం. మహత్ చెరువులో కూడా దళితులకు అని చెప్పేసి నీరు దానికి అలాంటి సంఘటనలు జరిగినా కూడా ఆ రోజు ఇదంతా ఏదైతే శివాజీ ఛత్రపతికి ఏదైతే పట్టాభిషేకం చేయడానికి అంగీకరించిన బ్రాహ్మణులు, ఈ దేశ మనువాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మూలాధారం నడిపిస్తున్నటువంటిది మనుధర్మ శాస్త్రం. మనుధర్మ శాస్త్రాన్ని ఆనాడు మహా చెరువులోనే ఇలాంటి వీళ్ళన్నిటికీ కారణమైనటువంటి మనుధర్మ శాస్త్రాన్ని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తగలబెట్టడం జరిగింది. ఏది ఒక తన మిత్రుడైన బ్రాహ్మణుడు మిత్రుడైన ఒక మిత్రునితో కలిసి ఏదైతే మనుస్మృతి తగలబెట్టి దానిలో ఉన్న లోపాలను అక్కడ ఉన్న ప్రజలకి తెలియజేయడం జరిగింది. ఇలాగే ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి కావచ్చు, తర్వాత జ్యోతిరావు పూలే జయంతి కావచ్చు. ఎందుకంటే ఈ దేశంలో చదువు మొట్టమొదటి పాఠశాలలు ఏర్పాటు చేసి దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, బహుజనులందరికీ పాఠశాల ఏర్పాటు చేసి మాకు చదువు చెప్పినట్టు గురువు గారు మహనీయులు జ్యోతిరావు పూలే. ఈరోజు జయంతులు వస్తుంటే మేము సంతోషకరమైన స్వభావాన్ని లేకుంటే సంతోషకరమైన భావాన్ని మేము పొందాలా లేకపోతే బాధాకరమైన భావాన్ని పొందాలా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే జయంతులు వస్తే ఎక్కడైనా విగ్రహాలు ఇంకా పెరుగుతాయి తప్ప ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ ఈరోజు తోస్తున్నారు. ఎందుకంటే నాకు అర్థమవుతలేదు అదే. ఇంకా అదొక బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు రేపు జయంతి వస్తుంది, ఇంకా ఎన్ని విగ్రహాలు కూలుతామని భయం అవుతుంది మాకు. ఇన్ని రోజులు ఏముందంటే విగ్రహాలు ఇంకా పెరుగుతాయమనంటూ మాకు ఆలోచన ఉండే, మేము పెడదాం అనుకున్న ఆలోచన ఉంటుండే. తర్వాత ఏదైతే ఇక బీసీ నాయకులు బీసీ సంఘాలు ఏర్పాటు చేసుకొని, మరి బీసీ సంఘాలు ఏర్పాటు చేసుకొని బీసీ విద్యార్థి జేఏసీలు విద్యార్థి నాయకులుగా ఎంతోమంది బీసీ సంఘాలు పెట్టుకొని ఇలా వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. ఆ బీసీ సంఘాలు పెట్టుకోవడానికి మూల కారణం Jyotirao Phule, doctor BR Ambedkar. So రాజ్యాంగం పట్ల మన హక్కులు. తర్వాత వీళ్ళు మరి బీసీ రాజ్యాధికారం ఏర్పాటు చేయడానికి బీసీలకు చెప్పే చరిత్ర మాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. మరి జ్యోతిరావు పూలే చరిత్ర చెప్తారా లేకపోతే మనువాదుల చరిత్ర చెప్తారా మాకు ఇంతవరకు అర్థమవుతలేదు. ఎవరి చరిత్ర చెప్పి బీసీలను మలుపుకుంటారో మాకు అర్థమవుతలేదు. మనువాదుల చరిత్ర చెప్తారా లేకపోతే బీసీల చరిత్ర, మరి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, సాహు మహారాజ్ చరిత్ర లేకపోతే శివ ఛత్రపతి చరిత్ర చెప్తారా లేకపోతే బీసీలకు ఏ చరిత్ర చెప్తారో మాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఈరోజు మరి అక్కడ కూలగొట్టిన వ్యక్తులలో ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వీళ్ళు ఉన్న వ్యక్తులే కదా అక్కడ దాడికి పాల్పడిన వాళ్ళు. అందుకోసం మాకు వీళ్ళు అర్థమవుతలేదు. ఎందుకంటే వీళ్ళే కదా బీసీ నాయకులే కదా ముందు నేను నడిపేది బీసీ సామాజిక వర్గాన్ని, మా తండ్రులైనటువంటి వాళ్ళు. సో అట్లా శివాజీ ఛత్రపతి వాళ్ళ నాయన కూడా నిజాముల దగ్గర, నిజాం రాజుల దగ్గర పనిచేసేవాడు. కానీ శివాజీ తన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తను ఎంతగానో పోరాడి చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మా తండ్రులు అయితే ఎవరైనా ఉన్నారో వాళ్ళు వేరే పార్టీల దగ్గర, నాయకుల దగ్గర పనిచేయొచ్చు. కానీ మేము అట్లా కాదు. మేము కొడుకుల శివాజీ ఛత్రపతి వారసులుగా మేము ఎంతకైనా తెగిస్తాం, కొట్లాడడానికి మేము ప్రయత్నం చేస్తాం, అవసరమైతే మేము కూడా యుద్ధానికి తయారవుతామని చెప్పేసి ఈ వేదిక తెలుపుతున్నాను. అలాగే ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు ఛత్రపతి శివాజీ కొడుకుని, తర్వాత జ్యోతిరావు పూలేని, సాహు మహారాజ్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి హత్య చేయడానికి కోసం, తర్వాత ఆ హత్యను కావాల్సిన ఆధారాలను దాచిపెట్టిన వ్యక్తులు కూడా మనువాదులని ఈ వేదికగానే తెలియజేస్తున్నారు. ఇప్పటికి కూడా ఆధారాలు లేవు వాళ్ళవి. వాళ్ళని చంపిన వ్యక్తులు మొత్తం ఈ మనువాదులు మాత్రమే, వాళ్ళకి చావుకి కారణమైన వాళ్ళు మనువాదులు. అలాగే ఇప్పుడు ఈ మనువాదులు బ్రాహ్మణిజం కల్చర్ ఎట్లాంటిదంటే, ఎవరైతే హీరో లాగా ఉంటారో వాళ్ళని జీరో చేయడం, జీరోల లాగా ఎవరైతే ఉంటారో వాళ్ళని హీరోలు చేయడం, ఈ మనువాదుల కల్చరు, ఈ బ్రాహ్మణికల్ కల్చర్ ఇదంతా ఏదైతే మనం అనుకుంటున్నామో బీజేపీ కావచ్చు, RSS కావచ్చు, ఇలాంటి మతపరమైన సంఘాలు కావచ్చు, వీళ్ళ ఏకైక లక్ష్యం జీరోలను హీరోలు చేయడం, హీరోలను జీరోలు చేయడమే వీళ్ళ అసలైన లక్ష్యం, వీళ్ళకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం, ముఖ్య లక్ష్యం. అలాగే మన బహుజన యోధుడు శివాజీ మహారాజ్ అని పిలుచుకునే వ్యక్తి, అతనికి మన బహుజన సామాజిక వర్గం ఒక బిరుదునిచ్చింది.
అతని పేరేం పేరు అంటే కుల్వాడి భూషణ్. అంటే కుల్వాడి భూషణ్ అంటే రైతులకు రారాజు అన్నమాట. అప్పట్లో రైతులకు రాజులు చేసి ఈ అయితే దళితులు బహుజనులు ఏదైతే ఉంటుందో వాళ్ళ ఆస్తులకు వాళ్ళే యజమానులు. వాళ్ళ ఆస్తులకు కత్తిని పట్టే ఆయుధం, పెన్నును పట్టే ఆయుధం అప్పట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కల్పించడం ఈ బ్రాహ్మణిజానికి నచ్చలేదు, ఈ మనువాదులకు నచ్చలేదు. కాబట్టి ఆ మనువాదులు ఆయన మీద ఆయన చరిత్ర చెడపడానికి ఆయన ఉంటే మన ఆటలు సాగవని చెప్పేసి ఆయన అంతం చేసేసారు. అలాంటిది కాబట్టి ఛత్రపతి శివాజీ చరిత్ర మనం ఎంత తెలుసుకుంటే మనం అంతా ఇక ముందుకు వెళ్ళగలుగుతాం. లేదంటే వీళ్ళు చెప్పే చరిత్ర వినుకుంటూ వీళ్ళు మనం ఏదో నాయకులు అనుకుంటే చరిత్ర తెలుసుకున్నప్పుడు మనం చరిత్ర సృష్టించలేము. కాబట్టి మనం ఎప్పుడైనా ఫ్యూచర్లో చరిత్ర సృష్టించాలంటే మనం ముఖ్యంగా చరిత్ర చదవాలి, చరిత్ర తెలుసుకోవాలని చెప్పేసి నా విద్యార్థులకి తర్వాత తెలంగాణ సమాజానికి తెలియజేస్తున్నాను, భారతదేశానికి కూడా తెలియజేస్తున్నాను. దీంతో అందరికీ జై భీమ్ తెలుపుకుంటూ ముగిస్తున్నాను.